ప్రేమ అంటేనే తీయని బాధని, లేత గుండెల్ల కొండంత బరువని కొత్తగా తెలుసుకునే వేళలో కనబడుతోందా నా ప్రియమైన నీకు నా ఎద కోత అని అడగాలని అనుకుంటూ తన చుట్టూ మది తిరిగిందని తెలపకపోతే ఎలా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు చెప్తానా. ఇక ఆదివారం వచ్చిందంటే ఎట్లుంటుంది పని, మస్తు అయితే ఉంటుంది కదా. అయితే ఈరోజు ఇంటి పని, వంట పని ఏంది కథ అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఇవాళైతే నేను స్వీట్ కార్న్ వేసి అటుకులు వేసి మంచి వడలు, క్రిస్పీ వడలు చేస్తాను. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసి సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. అంతేకాకుండా ఈరోజు చికెన్ తహరీ చేస్తాను. ఆ తహరీ ఏందనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఇక్కడైతే నేను స్వీట్ కార్న్స్ మనకు ఇప్పుడు సీజన్ కాబట్టి స్వీట్ కార్న్స్ మనం లేత స్వీట్ కార్న్స్ దొరుకుతాయి కాబట్టి వాటితోని మనం గారెలు చేసుకోవడం, వడలు చేసుకోవడం ఇబ్బంది అవుతుంది, కష్టమవుతుంది. కాబట్టి ఈ విధంగా చేసారు అనుకోండి, మంచిగా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా మీకు తిన్నట్టు ఉంటుంది. ఫస్ట్ అయితే మిక్సీ తీసుకోవాలి. మనము మంచిగా ఒలుచుకున్న స్వీట్ కార్న్స్ అయితే వేసుకుందాం. వేసుకొని మంచిగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం కూడా తీసి తీసేయాలి. అంటే ఒక చన్నీళ్ళు పెట్టేస్తే ఒక ఐదు నుంచి పది నిమిషాలు పెట్టేస్తే నీళ్ళన్నీ ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతాయి. మనకు కావాలనుకున్నప్పుడు ఆ నీళ్ళతోనే మనము పిండి కలుపుకోవచ్చు. ఇక్కడైతే నేను అటుకులు వేసుకుంటాను, వైట్ అటుకులు, దొడ్డ అటుకులు. వీటిని అయితే మంచిగా కడుక్కున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న అటుకులను అయితే మనము చన్నీళ్ళు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ మన స్వీట్ కార్న్ మిశ్రమమును దాంతోపాటు అటుకులు రెండు కూడా కలుపుకోవాలి. ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయింది, అందుకే మీకు చెప్తాను. స్వీట్ కార్ను నీళ్లు తీసిన స్వీట్ కార్ను, అటుకులు కూడా నీళ్లు తీసిన అటుకులు, ఇందులో రెండు కూడా కలిపేసుకున్న. పొడి పొడిగా ఉండాలి ఈ మిశ్రమం అయితే, నీళ్ళు అయితే అస్సలు ఉండద్దు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అప్పుడే మనకు వడలైనా గారెలైనా మస్తు క్రిస్పీగా వస్తాయి. నీళ్ళు నూనె లేగానే మనకి ఇరిగిపోతుంది, అందుకని చెప్పి ఈ బ్యాటర్ కలిపితే మంచిగా ఉంటుంది. ఆ తర్వాత నేను శనగపిండి ఒక రెండు టేబుల్ స్పూన్ ఎత్తాను, ఎందుకంటే బైండింగ్ కోసం. ఇప్పుడు అటుకులు స్వీట్ కార్న్స్ ఏ వేసిన తర్వాత కూడా మనము శనగపిండి ఒక రెండు టేబుల్ స్పూన్లు, బియ్యం పిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇక్కడైతే నేను శనగపిండి వేసుకున్నా బైండింగ్ కోసం, ఎందుకంటే అతుక్కోవడం కోసం, అంటే మనం గారెలు వేసినా వడలు వేసినా కూడా ఒక బైండింగ్ రావడం కోసం ఇవైతే వేసిన. అంతకుముందు నేను ఓన్లీ శనగపిండి దాంతోపాటు స్వీట్ కార్న్ వేసి చేసేదాన్ని, అవి కూడా మంచిగా ఉంటాయి. కానీ ఎక్కువ పిండి పట్టే పిండి పడేది, శనగపిండి ఎక్కువ పడేది. అందుకని చెప్పి ఇక్కడ నేను అటుకులు యాడ్ చేస్తాను. ఇక్కడ శనగపిండి తక్కువ పడుతుంది, బియ్యం పిండి కూడా ఒక టేబుల్ స్పూన్ అట్లా తక్కువ పడుతుంది. మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడైనా వీలున్నప్పుడు అట్లా చేసి చూపిస్తా. కానీ అట్లా చేస్తే బాగా ఆయిల్ గుంజుతుంది, ఇట్లా చేస్తే అస్సలు గుంజది. ఇక్కడైతే నేను ఒక టేబుల్ స్పూను శనగపిండి, ఒక టేబుల్ స్పూను బియ్యపిండి వేసుకున్నా. ఆ తర్వాత సన్నగడి వేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఆ తర్వాత జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, ఉప్పు మనకు సరిపడా. మీకు కారం కావాలనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు, అంటే కొత్తిమీర అవన్నీ కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇక్కడైతే సరిపడా ఉప్పు వేసుకున్నా. ఉప్పు వేసుకున్న తర్వాత మనమైతే ఇందులో ఒక చిన్న ఆలుగడ్డ వేసుకుంటారా, మీకు ఇష్టం ఉంటే ఆలుగడ్డ వేసుకోండి, లేదనుకుంటే అవాయిడ్ చేసినా పర్వాలేదు. ఇక్కడ ఆలుగడ్డలు అయితే మిగిలి ఉంటే అవి వేసుకుంటారా. దాంతోపాటు కచ్చపచ్చ దంచుకున్న ధనియాలు వేసుకుంటాను. మస్తు ఫ్లేవరింగ్ ఉంటుంది, తింటా అంటే మంచిగా ధనియా మన నోట్లోకి వస్తా అంటే మంచి టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ధనియాలు యాడ్ చేయండి. దాని తర్వాత నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటాను. కొంచెం కారం అంటే మంచిగా ఉంటుంది, ఎప్పుడు కానీ వడలు కానీ గారెలు కానీ కొంచెం స్పైసీగా ఉప్పు కారం మంచిగా ఉంటే టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ నేను ఆలుగడ్డ కూడా ఒకటి వేసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే ఆలుగడ్డ వేసుకోండి, లేదనుకుంటే అవాయిడ్ చేసినా పర్వాలేదు. ఈ స్వీట్ కార్న్తో ఎన్నో రకాల రెసిపీలు చేయొచ్చు. స్వీట్ కార్న్ చీల చేయొచ్చు, స్వీట్ కార్న్ ఊతప్పం చేయొచ్చు, స్వీట్ కార్న్తోని పొంగనాలు చేయొచ్చు. బాగున్నాయి. ఇంకా ముందు ముందు మీకైతే వీడియోస్ అయితే చూపిస్తా. ఇక్కడైతే నేను ఒక ఆలుగడ్డ వేసుకుంటాను, ఉడికించి పెట్టుకున్నా అంటే కూర కోసం. అది ఒకటి ఉన్నదని చెప్పి ఇందులో వేసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేసినా పర్వాలేదు. మనము స్వీట్ కార్న్లా ఆలుగడ్డలు వేసుకొని టేస్ట్ చేసినా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. కానీ బైండింగ్ కోసం ఖచ్చితంగా మనం శనగపిండి కొద్దిగా బియ్యం పిండి వేసుకోవాలి, అప్పుడే మనకు మంచిగా ఉంటుంది. ఇక్కడైతే అసలు నీళ్ళ తడే పెట్టద్దు, ఉన్నదాంతోనే మనం కలుపుకోవాలి. అసలు నీళ్ళ తడి పెట్టినా అనుకోండి నూనె లేయగానే అవి విరిగిపోతాయి. అసలు నీళ్ళ తడి ఉండద్దు, గట్టిగా ఉండాలి పిండి, మస్తు గట్టిగా ఉండాలి. చేతులకు నీళ్ళ నీళ్లు పెట్టుకునే బదులు ఆయిల్ పెట్టుకొని మీరైతే ఈ విధంగా చిన్న చిన్న గారెలు వడలు లెక్క చేసుకోండి. నీళ్ళు మాత్రం అస్సలు పెట్టకండి, కావాలంటే ఆయిల్ పెట్టుకోండి. ఇక్కడ నేను టెస్ట్ కోసం అయితే ఏ చూసినా మరి విరిగిపోతుందా ఏంది అని చెప్పి నేనైతే శనగపిండి వేసే చేసేదాన్ని, అది విరిగిపోయేది కాదు, కానీ ఆయిల్ బాగా గుంజుకునేది. ఇదైతే అస్సలు ఆయిల్ గుంజుకోలేదు, మస్తు క్రిస్పీగా వచ్చినాయి, మస్తు టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలైతే ఎమ్మి ఎమ్మిగా ఉందని చెప్పి తినేసారు. ఇంట్లోనే ఉన్నారు కదా, ఇక ఆదివారం కదా, పిల్లలు ఇంట్లోనే ఉన్నారని చెప్పి నేను కొద్దిగా స్వీట్ కార్న్స్ ఉన్నాయని చెప్పి ఇట్లా చేసిన. మీరు కూడా ట్రై చేయండి, అటుకులు వేయండి, నేను చెప్పినట్టు చేయండి, మస్తు టేస్టీగా ఉంటుంది. స్వీట్ కార్న్స్ తిన్నట్టు ఉంటుంది, ఆ ఫ్లేవర్ మాత్రం మనకు చేంజ్ అయితే కాదు, సూపర్ టేస్టీగా ఉంటుంది. గిట్లయితే మొత్తం వడలు అయితే వేసేసుకున్నా. వేసుకున్న తర్వాత మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్ మీద అంటే మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి, అంటే డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా లో మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలి, ఎందుకంటే లోపల కుక్ కావాలి కదా మనకు, అన్నీ కూడా వేసినాం కదా, పిండి అటుకులు అవన్నీ వేసినాం కాబట్టి మంచిగా కుక్ కావాలి. ఇట్లా మంచిగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అయితే ఇంత కూడా గుంజలేదు, చూస్తారు కదా. గిట్లది వేసి కచప్తో సర్వ్ చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక నేను వడలు చేస్తూనే ఉన్నా, మా పిల్లలు మా హస్బెండ్ అయితే తినేస్తాడు. వీడియో ఫోటో తీయడం కూడా కుదరలేదు, గట్లయితున్నది. ఇక్కడ మా హస్బెండ్ మా పెద్దోడైతే తినేస్తాడు, ఇంకా మా చిన్నోడు నేను తినాలి. ఇక వీడియో తీసుడే కుదరలేదు, ఇంట్లో పిల్లలు ఉంటే ఎట్లుంటుంది, పని చేసుడే ఎక్కువ, ఇంకా వీడియోలు తీసి కూడా ఉంటుందా అంటే ఇక కష్టమే. ఇక గట్లయితున్నది. ఇక్కడైతే వాషింగ్ మిషన్ బట్టలు ఎత్తాను. ఇక ఆదివారం ఇంటి పని, ఇవాళైతే ఫ్యాన్లు అయితే బాగా రోజుల నుంచి తుడవలేదు, అందుకని చెప్పి మా ఆయనకైతే ఫ్యాను ఇల్లు అంతా సదరమని చెప్పిన. ఇక నాకైతే కొంచెం ఎక్కువ పని చేస్తే నడుము నొప్పి లేస్తుంది, అందుకని చెప్పి ఇక మా పిల్లలే మా ఆయననే చేయాలి. ఇక నేను ఇంటి పని వంట పని మాత్రమే చేస్తా.
ఇక్కడైతే ఫ్యాన్ బాగా రోజులు తుడవలేదు, అందుకని చెప్పి ఫ్యాన్ తుడవమని చెప్పిన. నేనైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసిన. ఇక మా చిన్నోడైతే ఇంటి పని బాగున్నదంటే వాడు ఇంకా ఇంటి పని అయితే పెడతాండు, వాడు ఏదో చేసుకుంటుంటాడు. ఇక మా పెద్దోడైతే ఇల్లంతా చూస్తారు కదా ఎంత ఘోరంగా ఉన్నదో, కర్టెన్లన్నీ తీసేసిన, షూ ర్యాక్ కూడా తీసేసినాం. ఇల్లు అంతా గజిబిజిగా ఉన్నది. అసలు ఆదివారం అంటే నిజంగా ఆదివారం వస్తుందంటే భయమే అవుతుంది, ఎందుకంటే ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది. ఇక గిట్లయితున్నది పిల్లలు ఉన్న ఇంట్లో, ఇక గిట్ల ఇంట్లో గిట్లనే ఉంటుంది అనుకుంటా. ఇక్కడైతే కూలరు మనకు వర్షాలు పడ్డా కూడా మా పిల్లలు కూలర్లో నీళ్ళు పోసుకొని మరి కూలర్ వేసుకొని వండుకుంటారు. అందుకని చెప్పి అలా దోమలు అవన్నీ ఉంటాయని చెప్పి నేనైతే ఆ కూలర్లో నీళ్లు తీసి పక్కన పెట్టమని చెప్పిన. ఆ పని కూడా చేస్తారు. ఇక మా చిన్నోడైతే అక్కడ నుంచి లేవురా అని చెప్తే వాడు బెడ్రూమ్లో క్లీన్ చేయపోరా అంటే ఇక బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తాడు. మొత్తం ఇల్లంతా అసలు చూడరాకుండా ఉండే, అంతా గలీజ్ గజిగిజిగా ఉండే. ఇక అవన్నీ మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా మంచిగా అనిపించింది. ఇక వాళ్ళైతే ఇంటి పని చేస్తా అంటే నేనైతే తహరీ చేసిన, దాంతోపాటు గిన్నెలన్నీ తోమేసుకున్న చికెన్ తహరీ. ఈ వీడియో తీయడం అయితే అస్సలు కుదరలేదు నాకు, అప్పటికి ఛార్జింగ్ లేకుండే. అందుకనే నేను లాస్ట్ డెడ్ ఎండ్లో మీకైతే తహరీ చేసి చూపిస్తాను. వీలున్నప్పుడు నెక్స్ట్ వీక్ నేను ఖచ్చితంగా చికెన్ తహరీ కానీ మటన్ తహరీ కానీ ఏ చూపిస్తా. బిర్యానీ మించి ఉంటుంది, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. అసలు బిర్యానీ దీని మీద పనే రాదు, పనికి రానే రాదు, మస్తు టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే పన్నెండున్నర ఒకట ఒకటిన్నర అట్లా అవుతుంది. ఇక తహరీ అయితే తినేస్తాను. తహరీ తినేసి కొద్దిగా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం పనులు అయితే ఉంటాయి. ఇక్కడైతే నేను కుకుంబరును ఆనియన్ వేసుకొని మీకైతే గార్నిష్ కోసం పెట్టి చూపిస్తాను. ఖచ్చితంగా chicken tahari next time next ఆదివారం అయితే చేసి చూపిస్తా. అయితే ఇలా పిల్లలకు యూనిఫామ్స్ షూస్ అవి అయితే తీసుకునేది ఉన్నది. అంటే అవన్నీ తీసుకోవడం కోసం బయటికి పోదాం అనుకున్నాం, మరి పోతామో లేదో తెలియదు. ఇక్కడైతే చికెన్ చికెన్ అయితే పర్ఫెక్ట్ ఉడికిపోయింది, మంచి టేస్ట్గా ఉంది. మనకు తహరీ చేసుకుంటే పీసు చికెన్ పీస్ కానీ మటన్ పీస్ కానీ చప్పచప్పగా ఉంటుంది కదా, కానీ నేను చెప్పినట్టు మీరు చేస్తే ఖచ్చితంగా చికెన్ టేస్ట్ కూడా ఉంటుంది, ఉప్పు కారాలు కూడా చికెన్ పట్టుంటాయి. ఇక్కడ సాయంత్రం అయితే అయ్యింది. పిల్లల కోసం నేనైతే కేక్ చేస్తాను, కప్పు కేకు. ఈ వీడియో కూడా క్లియర్గా తీయడం అయితే కుదరలేదు, అట్లా అట్లా తీసిన. ఫస్ట్ అయితే మనకు ఒక గిన్నె పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకున్న తర్వాత అందులో రెండు కప్పుల మైదా పిండి వేసుకుంటాను. మస్తు టేస్టీగా ఉంటుంది, సింపుల్గానే అయిపోతుంది. ఒక పది పదిహేను నిమిషాలలో అయిపోతుంది. కప్పులలో వేసుకుంటాను, అంటే చాయ్ కప్పు ఉంటుంది కదా అందులో వేస్తాను. అంటే మనము కేక్ ట్రే అట్లా కూడా వేసుకోవచ్చు. నేను చిన్న చిన్న కప్పులలో వేస్తాను, చూడడానికి మంచిగా ఉంటుంది అని చెప్పి. ఇక్కడైతే రెండు కప్పుల మైదా పిండి, ఒక కప్పు షుగర్ పౌడర్, ఇక్కడ ఒక కప్పు షుగర్ పౌడర్ మిక్సీ అయితే పట్టేసుకొని పెట్టుకున్నా. ఇక్కడ ఒక కప్పు షుగర్ పౌడర్ వేసుకొని కలుపుకుందాము. చూస్తారు కదా ఈ మధ్య అయితే యూట్యూబ్లలో కానీ టీవీలో కానీ న్యూస్లు తింటా అంటే మస్తు భయంకరంగా భయం అవుతుంది. నేనైతే వాటికైతే దూరంగానే ఉంటా, అవన్నీ నేను పట్టించుకోను, వినను కూడా. ఎవరైనా చెప్తే కానీ నా చెవులకి ఎక్కాయి అట్లా నేను ఆ న్యూస్లను అలాంటివి వినకుండా ఉంటా. ఇక్కడైతే నేను రెండు కప్పుల మైదా పిండి, ఒక కప్పు షుగర్ పౌడరు, కొద్దిగా బేకింగ్ పౌడరు, అంటే ఒక table spoon baking baking powder, refined oil ఒక హాఫ్ కప్పు, అంటే ఒక రెండు టేబుల్ స్పూన్ అంటే అన్నట్టు వేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు వేసుకున్న దాని తర్వాత పాలతోని ఇది కలుపుకోవాలి. అంటే కాచి చల్లార్చిన రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు మాత్రమే కలుపుకోవాలి. మనకు కేక్ బ్యాటర్ ఎట్లుంటుంది, పల్చగా ఉండదు, మరి తిక్కుగా ఉండదు. ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. అయితే ఈ మధ్య వీడియోస్ నేనైతే యూట్యూబ్లో అయితే చూస్తా అంటే నాకు నాకు అసలు నేను చూడను, మా ఆయన చెప్తే నేను ఓపెన్ చేసి చూసిన, అవైతే భయంకరంగా భయం వేసింది. నిజంగా చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అనేది ఏమీ లేదు, ముసలోళ్ళు వయసోళ్ళు అనేది ఏమీ లేదు. పిల్లలు నిజంగా ఏ దారిలో పోతారు ఏం అర్థమైతలేదు. అసలు అలాంటి విషయాలు షేర్ చేసుకోవడం కూడా నాకైతే నచ్చది. కానీ ఇప్పుడున్న జనరేషన్లో మన పిల్లలను మనం ఖచ్చితంగా జాగ్రత్త చూసుకోవాలి, మంచి చెడులు చెప్పాలి. పిల్లలు ఏ దారిలో పోతారు, ఏం చూస్తారు, అసలు ఏం చేస్తారు అనేది కూడా మనము అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే పిల్లలు చెడుదారిలో వేరంటే ఖచ్చితంగా తల్లినే అంటారు, అక్కడ వాళ్ళ అమ్మనే అంటారు. వాళ్ళ అమ్మ అట్లా ఏమైనా పెంచిందా, పా అమ్మాయిని అట్లా చెయ్యి ఇట్లా చెయ్యి అని చెప్పి ఆ తల్లిదండ్రులు ఎవ్వరు పెంచరు. కానీ అట్లా చేసినంత అట్లా చేసినందుకు తల్లినే అంటారు. అట్లయితే ఉంటుంది, చేసింది తప్పే, కానీ అక్కడ తల్లిని కూడా తప్పనేసరికి నాకైతే అట్లా అనిపించింది. ఇక్కడైతే మీకు మీకు వేసింది చెప్పలే కదా, నేను కొద్దిగా పెరిగేసుకున్నా. అసలు ఫస్టే పెరిగేసుకోవాలి, నేను మర్చిపోయినా. కొద్దిగా పెరిగేసుకోండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరిగేసుకోండి. ఆ తర్వాత ఈ బ్యాటర్ను రెండు పార్ట్స్గా డివైడ్ చేయాలి. ఎందుకంటే మనం ఒక దాంట్లో చాక్లెట్ పౌడర్ వేసుకుందాం, కోకో పౌడరు, ఒక దాంట్లో ప్లెయిన్ ఉంచేద్దాం. చూడ్డానికి టెంప్టీగా ఉంటుంది, మంచిగా చాక్లెట్ కలర్లో కనబడుతుంది, అంతేకాకుండా వైట్ కలర్లో కనబడుతుంది. టూ ఇన్ వన్ ఉంటుంది ఈ కేకు, అందుకే మీకు చెప్తానా. ఇక్కడైతే నేను కోకో పౌడర్ ఒక టే రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నా. దాంతోపాటు కొద్దిగా పాలు పోసుకుందాం, ఎందుకంటే మనము కోకో పౌడర్ వేసుకున్న తర్వాత బ్యాటర్ అనేది థిక్గా అయిపోతుంది. కొద్దిగా అంటే కొద్దిగా పాలు పోసుకొని మంచిగా కలుపుకోవాలి కోకో పౌడర్. ఇది ఒక పక్కకు పెట్టేసుకుందాం. మనమైతే కప్పులకు ఫస్టే కొద్దిగా ఆయిల్ రాసుకొని పెట్టుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇక్కడ చాకో చిప్స్ కూడా వేసుకోవచ్చు పిల్లల కోసం. మనము కొంచెం కలర్ఫుల్గా ఇస్తే పిల్లలు మంచిగా తింటారు కదా, అందుకని చెప్పి. ఇవి చాయ్ కప్పులు మీకు తెలిసిందే కదా, అందులో అయితే వేసుకుంటానా. కొద్దిగా ఆయిల్ పోసుకొని మంచిగా స్ప్రెడ్ చేస్తానా. సింపుల్గానే మీ పిల్లలు స్కూల్కి పోయే ముందు కూడా మనం చేసుకోవచ్చు. నేను కుక్కర్లోనే ఎత్తానా, అవెన్లో ఎత్తలేను. ఇక్కడ నాలుగు కప్పులు తీసుకున్నా, నలుగురి కోసం నాలుగు అని చెప్పి. ఈ విధంగా ఆయిల్ రాసుకోవాలి. ఆ తర్వాత మనం కొద్దిగా పిండి వేసుకుందాం. పిండి వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేయాలి. ఇలా మనము మైదా పిండి వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసిన తర్వాత కేక్ బ్యాటర్ని అయితే ఇల్లు వేసుకుందాము. అయితే నిన్నగాక మొన్న నేను వీడియో పెట్టినా కదా, మా అన్నయ్యకు ఇట్లా జాబ్ రావాలి, పైసలు కట్టిర్రు మా అమ్మ వాళ్ళు. అంటే మా అమ్మ వాళ్ళు కట్టిర్రు పైసలు జాబ్ రావడం కోసం. ఎవరి దగ్గరనో ఉంటారు కదా ఏజెంట్, వాళ్ళకి కట్టిర్రు. కానీ ఆ ఏజెంట్ అయితే మరి సప్పుడు ఎత్తలేడట, మరి వస్తుందో రాదో, కట్టిన పైసలు వాపస్ అయితే రావు కదా. జాబ్ వచ్చినా రాకపోయినా ఆ కట్టిన పైసలు అయితే వాప వాపస్ రావు, రావేమో అన్న భయపడతారు, బాధపడతారు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో తల్లిదండ్రుల మీద ప్రేమ కన్నా తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి మీద, అంతస్తు మీద, వాటి మీద బా ఇష్టపడతారు. తల్లిదండ్రులు ఇష్టపడడం దగ్గర తీసుకోవడం తర్వాత విషయం. అట్లయితున్నది. ఇక్కడైతే నేను కేక్ బ్యాటర్ తీసుకుంటానా. ఫస్ట్ అయితే చాక్లెట్ కేక్ వేసుకుంటానా.
అంటే కోకో పౌడర్ కలిపిన బ్యాటర్ వేసుకుంటాను. ఆ తర్వాత ప్లెయిన్ బ్యాటర్ వేసుకుందాం. ఇట్లా స్టెప్ బై స్టెప్ అదొకసారి ఇదొకసారి ఇదొకసారి అదొకసారి వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. పిల్లలు మాత్రం టేస్టీగా ఉందని తింటారు. అంతేకాకుండా మనకు కేక్ కూడా కలర్ఫుల్గా కనబడుతుంది. ఇట్లయితే వేసుకొని పెట్టుకున్నా. ఇక మా పిల్లలు కొద్దిగా సాయంత్రం కాగానే ఆడుకోవడానికి ముందు ఇట్లా ఇచ్చేస్తా. అంటే మైదాపిండి హెల్త్కి మంచిది కాదు, కానీ ఎప్పుడో ఒకసారి ఇస్తే ఏం కాదు. ఇట్లయితున్నది. అయితే ఇక మీతో షేర్ చేసుకోకపోతే నాకు మంచిగా అనిపించదు కదా, ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటా. అయితే బాగా సిచ్యువేషన్ జరిగింది, అది వీలున్నప్పుడు ఖచ్చితంగా చెప్తా. నేను ఏది కానీ అంటే చిన్నగా ఉన్నది మ్యాటర్ అయితే నేను చెప్పా, అది బాగా విపరీతమైన స్టేజ్లు ఉంటేనే మీతో షేర్ చేసుకుంటా. అయితే మా అన్నదైతే అట్లా అయిపోయింది. అసలు జాబ్ వస్తుందో రాదు, అసలు జాబే ఎందుకు రావాలని కోరుకుంటానంటే అసలు మా అన్న పెళ్ళైన కానుంచి ఈ రోజు వరకు మా అన్న అయితే ఏం సంపాదిస్తలేడు, ఏమి జాబ్ చేస్తలేడు. మా అమ్మ నాన్నలు, మా అక్క మా అక్కను, మా అక్క వాళ్ళ పిల్లలను, మా అన్నను, మా అన్న వాళ్ళ భార్యను, వాళ్ళ పిల్లలను వీళ్ళే సాస్తారు, పైసలు ఇచ్చుడు అవన్నీ చేస్తారు. కాబట్టి ఇంతవరకు మా అన్న అయితే ఏం సంపాదించలేదట. అది నాకు విని బాధ అనిపించింది. నేను ఇంట్లో నుంచి వచ్చే పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు మా అన్నయ్య పెళ్లి కాకముందు ఎట్లున్నాడో సంపాదించకుండా అట్లనే ఉన్నాడట. ఇక మా అన్న భారం అంతా కూడా, మా అన్న వాళ్ళ పిల్లల భారం కూడా మా అమ్మ నాన్నలు భరిస్తారు. ఇక్కడైతే మీరు చూస్తారు కదా, ఇట్లయితే మంచిగా స్ప్రెడ్ చేసుకొని ఒక టూత్ పిక్తోని మీకు ఇష్టం వచ్చినట్టుగా ఈ విధంగా ఒక చిన్న అట్లా షేప్ చేస్తే మంచి కలరింగ్ వస్తుంది. ఇట్లయితే స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ను పహలే ముందే మనము ప్రీహీట్ చేసుకోవాలి. ప్రీహీట్ ఒక పది నిమిషాలు చేసుకున్న తర్వాత మనమైతే ఒక పది నుంచి ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి. గిట్లయితే మనకి కేక్ రెడీ అయిపోతుంది, మస్తు టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అయితే ఇక మా అన్నయ్య ఇప్పటికి కూడా ఏం సంపాదిస్తలేడు అని చెప్పేసరికి నాకు బాధ అనిపించింది. అంటే నువ్వు వెళ్ళినాక వెళ్ళినప్పుడు ఎట్లున్నదో బిడ్డ అట్లనే ఉన్నది, ఏం మార్పు రాలేదు ఇంట్లో, అక్క అంతే ఉన్నది, అన్న అట్లనే ఉన్నాడు అని చెప్పి మా అమ్మ అయితే కష్టాలు సుఖాలు నాతో చెప్పుకున్నది. అందుకే ఆ జాబ్ వస్తే మా అన్నకు ఒక ఆధారం వస్తుంది అని చెప్పి మీ బ్లెస్సింగ్స్ కావాలని చెప్పి నేను కోరుకున్నా. మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇస్తారు, ఖచ్చితంగా మంచి జరుగుతుందని అనుకుంటాను. ఇక్కడైతే కేక్ రెడీ అయిపోయింది. చూడ్డానికి మంచిగా ఉంది కదా, టేస్టీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీ పిల్లలకు చేయండి, పెట్టండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. పిల్లలకైతే బయట ఫుడ్ ఇవ్వకండి, పిల్లలకు కొంచెం జాగ్రత్త చూడండి, పిల్లలు ఏం చూస్తారు ఏం చేస్తారు అనేది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ చూస్తుంటే భయంకరంగా భయం అవుతుంది. ఇట్లయితున్నది ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటాను, రెసిపీస్ కూడా మీకు నచ్చినాయి అనుకుంటాను. ఇక అంతవరకు ఉంటా మరి. నచ్చితే రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అంతేకాకుండా హైప్ మీద కూడా ఒక పాయింట్ ఇవ్వండి. నచ్చింది అనుకుంటాను. ఇక రేపటి వీడియో కలుస్తా మరి. ఇక అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.